ఈ రోజు పిల్లలపై కూడా వారి యొక్క భవిత మీద కూడా వారికి ఎలాంటి అధికారాలు లేకుండా ఈ రోజు పిల్లల మీద చూస్తున్న అత్యాచారాలు, అలాగే పెద్దలపై చూస్తున్నాము, వృద్ధులపై చూస్తున్నాము. అలాగే ఈ రోజు ప్రేమించానని చెప్పి ఆ అబ్బాయికి అమ్మాయిని ఇబ్బంది పెడుతుంటే ఆ ఇబ్బందిని కూడా చూసి ఆ అమ్మాయి చెప్తే వాడు జైలుకి వెళ్ళొచ్చి కూడా ఆ అమ్మాయిని నరికేసి ఏ పాటు ఆ పాటలు తీసేయటం కూడా చూస్తున్నాం. ఇలా కాకుండా అసలు ఈ రోజు హోమ్ మినిస్టర్ ఉన్న ఒక లేడీ మహిళ ఈ రోజు ఎలాంటి పరిపాలన చేస్తుందో మనం చూస్తున్నాం. ఈ రోజు ఆవిడ ఉన్న నియోజకవర్గంలోనే పోక్స్ కేసులు కానివ్వండి, ఇలా మహిళలపై జరిగే కేసులు కూడా ఎన్నో వస్తున్నాయి. అంటే ఒక మహిళకి హోమ్ మినిస్టర్ ఇస్తే దేశ ఇంటిగా పులుంకుని వారిని ఎవరైతే టీడీపీ కాకుండా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన మహిళలు వాళ్ళని ఇబ్బంది పెట్టాలని చెప్పి టీడీపీ వాళ్ళు చేస్తున్న గోండాలను కూడా సమర్థిస్తూ ఈ రోజు ప్రజలపై తీసుకొస్తున్నటువంటి నిరాదరణ మనం చూస్తూ ఉన్నాం. ఇలా ప్రతి ఒక్క మహిళకు కూడా ఈ రోజు ఈ ప్రభుత్వం ఎన్నో హామీలు ఇచ్చి హామీలు చేయకుండా పిల్లల విద్యను కానీ వైద్య పరంగా కానీ అన్నీ కూడా ఆరోగ్యశ్రీ లేకుండా చేసింది, అలాగే విద్యను కూడా లేకుండా చేసి ఈ రోజు పిల్లలందరినీ ఇబ్బంది పెడుతున్నారు చూస్తున్నాం. అంటే చదువులనే కాకుండా వారి యొక్క భవితను కూడా లేకుండా చేసే దిశగా ఈ ప్రభుత్వం చేస్తున్న పరిపాలన మనం అందరం చూస్తూ గమనిస్తున్నాం.
ఈ రోజున టీడీపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ రకమైనటువంటి మహిళలకి రక్షణ లేని పరిస్థితి కనబడతా ఉంది. ఈ రక్షణ కల్పించాలి అని చెప్పేసానంటే మద్యం షాపులు ఏరులై పారించే పరిస్థితి కనబడతా ఉంది. ఆ రోజు గాంధీ మహాత్ముడు చెప్పాడు, మహిళ ఒంటరిగా అర్ధరాత్రి నిర్భయంగా తిరిగిన రోజే మన దేశానికి స్వతంత్రం వచ్చింది అని చెప్పేసి అని ఆ రోజు గాంధీ గారు చెప్పిన మాట ఇప్పటికీ కూడా నెరవేరలేని పరిస్థితి కనబడతా ఉంది. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 3 సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి 60 సంవత్సరాల వృద్ధుల వరకు కూడా అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. విద్యార్థులు కనిపించట్లేదు అని చెప్పేసి అని ప్రభుత్వానికి, అదే రకంగా పోలీసులకు కూడా మేము వెళ్ళి అర్జీలు ఇచ్చినా కానీ వాళ్ళు పట్టించుకోలేని పరిస్థితి కనపడతా ఉంది. నా ముందు మాట్లాడిన మహిళ చెప్పారు, హోమ్ మినిస్టర్ అధికారం వచ్చిన తర్వాత ఆమెని హోమ్ మినిస్టర్ గా చేసిన తర్వాత విచ్చలవిడిగా ఆవిడ జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడంలో ముందుంటున్నారు తప్పితే.
ఈరోజు మహిళల మీద జరుగుతున్న అరాచకాల గురించి చిన్న చిన్న పిల్లలు సైతం చూడకుండా ఈరోజు జరుగుతున్న అరాచకాలు దాని గురించి అన్నింటికి మేము అందరం మా వైఎస్ఆర్ పార్టీ నుంచి ఖండిస్తూ ఈరోజు అంబేద్కర్ గారికి మెమరాండం ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు నుంచి చూసుకుంటే గడిచిన సంవత్సరం నుంచి చూసుకున్న టీడీపీ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఇంకా అరాచకాలు ఎక్కువ పెరిగిపోయినాయి. చిన్నపిల్లలని లేకుండా ఏమీ లేదు. మనం ఇక్కడ చూసుకుంటే మచిలీపట్నంలో చూసుకున్న పంపుల చెరువు దగ్గర 8 సంవత్సరాల పాపను కూడా ఎత్తుకెళ్ళి అంత కిరాతకంగా అంత అత్యాచారం చేసినా ఇప్పటివరకు ఏం న్యాయం చేశారో కూడా ఇప్పటికి ఎవరికి తెలియదు. అసలు ఏం చేస్తున్నారో కూడా తెలియదు. మా ఇప్పుడు బెల్ట్ షాపులను పెట్టి ఆడవాళ్ళని ఎంత ఇబ్బంది పెడుతున్నారు. ఈరోజు కోతిపల్లి సెంటర్లో, మెయిన్ సెంటర్లో, జ్యువెలరీ పార్క్ దగ్గర కూడా బెల్ట్ షాప్ మెయిన్ సెంటర్లో పెట్టారని ఆడవాళ్ళు సైతం ఇంట్లోంచి బయటకు వచ్చి ధర్నాలు చేసి హోంమంత్రి గారు స్వయంగా బందరు వచ్చినప్పుడు కూడా వాళ్ళు వెళ్ళి మెమోరాండం ఇచ్చారు వాళ్ళకి. ఈ వైన్ బెల్ట్ షాప్ వల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉందండి.